సభాధ్యక్షులు, సోదరుడు, మిత్రుడు, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న నందు ఆర్మీ చీఫ్ నందన గారికి, అదేవిధంగా వారి మిత్రబృందమైన మా గోపన్న గారికి, ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా నిర్వహించడానికి తన వంతు సహాయ సహకారాలు చేస్తూ అందరినీ కలుపుకొని ముందుకు పోతున్న సోదరుడు రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సోదరి సోదరిమణులకు, అన్నదమ్ములందరికీ జై సేవాలాల్ తెలియజేసుకుంటున్నా. నాకన్నా వేదిక మీద పెద్దవాళ్ళు ఉన్నారు, వారిని కూడా నేను సాదరంగా ఆహ్వానిస్తూ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఒక్కసారి మనమందరము గట్టిగా పైకి చేతులు లేపి జై సేవాలాల్ అని తెలియజేద్దాం. జై సేవాలాల్, జై సేవాలాల్. చాలామంది పెద్దలు సబ్జెక్ట్ మీద మాట్లాడి నేను రెండే విషయాల మీద డిస్కషన్ చేయడానికి మీ ముందుకు వచ్చిన. ఇవాళ ఏదైతే సద్గురు sevalal maharaj, ఇవాళ వెంకన్న సార్ దీ నిమిషం బేస్నో సార్ ప్లీజ్ కాయంకెళ్ళి చేద్దాం, దీ నిమిషం, దీ నిమిషం రవి బేస్, రవి ప్లీజ్ కాయంకెళ్ళ మత్ నందు బేస్. ఇవాళ సద్గురు సేవాలాల్ మహారాజ్ని సద్గురు సంత్ అనడం కన్నా ఒక సూర్వీర్ అని చెప్పాలి. సూర్వీర్ ఎందుకని చెప్పాలంటే, ఒక మనిషి తన కోసం కాకుండా, తన కుటుంబం కోసం కాకుండా, సమాజం కోసం, తన చుట్టుపక్కల ఉన్న తండాల కోసం, గిరిజన గూడాల కోసం ఈ దేశం మొత్తం తిరుగుతూ తన సమాజాన్ని చైతన్యం చేసిన మహోన్నతమైన వ్యక్తి సద్గురు sevalal maharaj. ఇవాళ ఏదో ఫిబ్రవరి 15 వచ్చింది కదా అని చెప్పేసి సద్గురు sevalal maharaj ఫోటోని పెట్టి పూల మాలేసి పూలదండేసి కొబ్బరికాయ కొట్టడం కాదు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన యువత ఒకసారి ఆలోచించండి. సద్గురు సేవాలాల్ maharaj అనే వ్యక్తి ఈ బంజారా లంబాడి బిడ్డలు రాజ్యాధికారం కోసం కొట్లాడినోడు. ఈ బంజారా లంబాడి బిడ్డలు రాజ్యాధికారం కోసం ఆనాడు రాజులైన జాతి, ఏకైక జాతి ఇవాళ బంజారా జాతి. ఇవాళ వక్తలు వచ్చి చెప్పిపోతా ఉన్నారు సేవాలాల్ మహారాజు అలాంటోడు ఇలాంటోడు అని. మరి sevalal maharaj కలలు కన్నా రాజ్యం కోసం తన కలలను నెరవేర్చడానికి ఎవరు పనిచేయాలి? ఇవాళ యువత పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు sevalal maharaj ఏమన్నాడు మన భాషలో? మార్ గోరున గోర్ కరాయి గోరున కేసులార్ మరాయి గోరేర్ గోర్వట్ రాజులాయింకరాన్ చెప్పిండు. మరి దీని అర్థం ఏంది? sevalal maharaj ఏం చెప్పిండు, మనకు ఏం చెప్పిపోయిండు అనే విషయం మీద ఆలోచించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని నేను గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఆనాడు sevalal maharaj గుత్తి ఏదైతే అనంతపురం నుంచి రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, యూపీ ఈ దేశం మొత్తం తిరిగి బంజారా జాతిని పాలకులు కావాలని చెప్పిండు ఇవాళ sevalal maharaj. మరి అతని కళల కోసం పనిచేయాల్సిన యువత ఇవాళ సినిమాలకు, షికార్లకు మనం అలవాటు పడతా ఉన్నాం. మరి ఆనాడు sevalal maharaj ఏదైతే ఇదే బంజారా హిల్స్లో, ఇదే జూబ్లీ హిల్స్లో 4 సంవత్సరాలు నిజాంని ఓడించి మెప్పించి ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు కూడా ఇవాళ sevalal maharaj. మీరు ఏదైతే గోల్కొండ ప్రాంతానికి వెళ్తే మీకు స్పష్టంగా కనపడతా ఉంది, ఏదైనా ఒక కోటకు కీలకు 4 దర్వాజాలు ఉంటాయి. ఉత్తర ద్వారమైన దర్వాజా సద్గురు sevalal maharajకి ఆనాడు నిజాం ఇచ్చిండు. మరి నిజాం ఉత్తుగానే ఇచ్చిండా? నిజాం ఎవరైనా ఉత్తుగానే ఇస్తారా? అందుకని ఆనాడు ఏదైతే తనతో పాటు జంగి భంగి అనే యువకులతో పాటు ఉంటూ ఏదే నిజామైన యుద్ధం చేసి ఆనాడు గోల్కొండ మీద కూడా మన చరిత్ర ఉంది. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఇప్పటి మనం మహారాజ్ గంజ్ అంటాం. ఏదైతే హైదరాబాద్లో ఉన్న మహారాజ్ గంజ్ కూడా సేవాలాల్ యొక్క శక్తి సామర్థ్యాలను గుర్తించి ఆనాడు నిజాం ఇవ్వడం జరిగింది. మొన్ననే సోదరులాల నందన, నేను మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సద్గురు sevalal maharaj jayanti చేసినప్పుడు సద్గురు sevalal maharaj బంజారా లంబాడి బిడ్డలకు సంబంధించిన కింద డిమాండ్లను పెట్టుకోవాలి. ఏదో sevalal maharaj jayanti చేసినాం కదా, వచ్చినాం కదా, పోయినట్టు కాకుండా మరి ఇవాళ ఇక్కడ ఒక 1000 మంది ఉన్నాం. సద్గురు sevalal maharaj పుట్టింది ఫిబ్రవరి 15. మరి ఫిబ్రవరి 15ను సెలవు దినంగా ఇస్తే ఈ ప్రభుత్వానికి ఏమవుతుంది? ఇవాళ ఇదే రాష్ట్రంలో మనం 50 లక్షల మంది జనాభా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గెలిచిండన్నా లంబాడి బిడ్డలు. ఇవాళ ఏదైతే ఆలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు లంబాడి బిడ్డలు వేస్తేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మరి ఏదైతే వచ్చే సంవత్సరం సద్గురు sevalal maharaj జయంతిని సెలవు దినం ఇవ్వాలని చెప్పేసి కూడా మనం డిమాండ్ పెట్టాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరిపించాలి. సద్గురు sevalal maharaj jayanti జరుపుకోవడానికి ఈ ప్రభుత్వం 1000 కోట్లు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేసినాం. మొన్ననే ఈ దేశంలో ఉన్న బంజారా బిడ్డలు 16 కోట్ల మంది ఉంటారు. ఈ 16 కోట్ల మందికి ఉన్న మా ఆరాధ్య దైవం sevalal maharaj కాబట్టి sevalal maharaj జయంతిని జాతీయ సెలవు దినం ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానమంత్రి మోడీ గారిని కలిసి కూడా వినతిపత్రం ఇచ్చినాం. ఈ దేశంలో ఉన్న బంజారా లంబాడి బిడ్డలు మాట్లాడే గోర్బోలిని కూడా భారత రాజ్యాంగం 8వ షెడ్యూల్లో చేర్చాలని కూడా రాబోయే రోజుల్లో యువకులుగా, యువతి యువకులుగా డిమాండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మనం ఇదే గోర్మోలి మాట్లాడే బంజారా బిడ్డలు తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీలో ఉంటే కర్ణాటకలో ఎస్సీలో ఉన్నాం, మధ్యప్రదేశ్లో బీసీలో ఉన్నాం, యూపీలో బీసీలో ఉన్నాం, రాజస్థాన్లో ఓసీలో బీసీలో ఉన్నాం. కాబట్టి ఈ బంజారా బిడ్డలు ఎస్టీ కేటగిరీలో తీసుకురావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి సోదరులు సోదరులారా, మనం మన సద్గురు sevalal maharaj యొక్క నిజమైన చరిత్రను తెలుసుకోవాలి. సద్గురు sevalal maharaj లంబాడి బంజారా బిడ్డలకు ఏం చేసిండని తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. sevalal maharaj ఆనాడు ఏదైతే ఈ దేశం 3 సార్లు చిట్టిండు నా బంజారా బిడ్డలు పాలకులు కావాలని. నిద్ర లేకుండా, అన్నం తినకుండా, నీళ్లు తాగకుండా సమాజం కోసం పనిచేసిన మహోన్నత వ్యక్తి సద్గురు sevalal maharaj. ఇవాళ ఏదైతే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మహనీయుల యొక్క చరిత్ర అన్ని పాఠ్య పుస్తకాలు ఉంటుంది, కానీ సద్గురు sevalal maharaj చరిత్రను కూడా ఎవ్వరూ రాయలే. ఎందుకు రాయలేదంటే మన తాత ముత్తాతలు చదువుకోలేదు, మన తాత ముత్తాతలు చదువుకు దూరంగా ఉన్నాం, మనం చదువుకున్నాం కాబట్టి మన చరిత్రను మన పాఠ్య పుస్తకాల్లో రాసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏక్ బాత్ ఏక్ జాత్ కోసం రాబోయే రోజుల్లో పనిచేయాలి. యువత ముఖ్యంగా సద్గురు sevalal maharaj చరిత్రను తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన సోదరులకి నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్న సోదరులారా.